కుంభరాశి వాళ్ళకి మాటల చాకచక్యంతో ఎదుటివాడిని బుట్టలో వేసుకుంటారు. ప్రతి కూడా ప్రణాళికాబద్ధంగా నిర్వహిస్తూ ఉంటారు. విద్యార్థులు చదువుల్లో కూడా ఆసక్తి చూపిస్తారు. క్రియేటివిటీ మైండ్తో ప్రతి విషయంలో కూడా ముందుకుంటారు. కానీ వీళ్ళు భార్యాభర్తలు అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. కుటుంబంలో కూడా మంచి ఆలోచనతో ప్రతి పని కూడా ఇది చెయ్యాలి అది ఆలోచించుకుంటూ భార్యాభర్తలు ఒక మాట మీద నిలబడి బాగా డెవలప్ అవుతారు. సమస్యలు అంటూ ఉండవు. కుంభరాశి అంటేనే కుండ, ఆ కుండ నిలకడగా ఉంటుంది. అందుకని యజమాని కరెక్ట్గా ఉంటే కుటుంబం చాలా బాగుంటుంది. అందుకని కుంభరాశి వాళ్ళకి ఏలాంటి దోషం కూడా పెద్ద ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. అన్ని విధాలు బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు ఏమి ఉండవు. అన్నీ సక్రమంగా నెరవేరుతాయి. కానీ దోషంలో ఉన్నారు కాబట్టి కనీసం నెలకోసారైనా సరే సరిగ్గా తైలాభిషేకం చేయించుకోవటం, ఈశ్వరాభిషేకం చేయించినట్లయితే ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి.